ఇంద్రజ 25th wedding యానివర్సరీలో సుధీర్ చేసిన పనికి ఇంద్రజ భర్త ఏం చేశాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారు ఒకప్పుడు మంచి సెలబ్రిటీ, ఇంకా అంటే హీరోయిన్గా కూడా వర్క్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. పాత సినిమాలు చూస్తే మాత్రం ఇంద్రజ గారు అందం వేరే, ఇంకా అంత వీర లెవెల్లో ఉంటారు ఇంద్రజ గారు. అయితే చాలా గ్యాప్ తర్వాత మరలా ఇండస్ట్రీకి రావడంతో ఇప్పుడు బుల్లితెరలో వర్క్ చేస్తూ ఉన్నారు ఇంద్రజ గారు. అటు జబర్దస్త్కు జడ్జిగా వ్యవహరిస్తూ చిన్న చిన్న కార్యక్రమాల్లో ప్రతి ప్రోగ్రాం కూడా అటెండ్ అవుతూనే ఉంటారు ఇంద్రజ గారు. అయితే రీసెంట్గా ఇంద్రజ గారి 25th wedding యానివర్సరీలో సుధీర్ని కూడా మరి ఆహ్వానించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వెడ్డింగ్ యానివర్సరీలో సుధీర్ కూడా చాలా చాలా అద్భుతంగా మరి అక్కడ ప్రదర్శించారట. తనకున్న టాలెంట్స్ని బట్టి తనకు మ్యాజిక్ వచ్చు, అదేవిధంగా సాంగ్స్ వచ్చు, డ్యాన్స్ వచ్చు. ఇక ఏదైనా మంచి అకేషన్ కాబట్టి తనకు సంబంధించిన ప్రతి ఒక్క అద్భుతమైన కళను అక్కడ ప్రదర్శించడంతో ఇక ఇంద్రజ గారు అయితే చాలా చాలా సంతోషించారట. ఇక ఇంద్రజ గారే కాకుండా వారి భర్త కూడా మరి చాలా సంతోషించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. తన గురించి, ఈ సుధీర్ గురించి నేను వినడమే తప్ప చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే తనకున్న టాలెంట్స్ను ఈ 25th wedding యానివర్సరీలో పెట్టడం నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది. ఈ టాలెంట్ ఇక్కడ కాదు, తను ఉండాల్సింది, ఇంకా ఎత్తు ఎదగాలి, తనకంటూ ఇంకా మంచి గుర్తింపు రావాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారు. అదేవిధంగా తనకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేయడానికి సిద్ధం, సుధీర్ని ఖచ్చితంగా ఇంకా వీర లెవెల్లో ఉంచుతాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారి భర్త. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.